ఆయన వయస్సు ఎనభై, ఆమె వయస్సు డెబ్బై ఏళ్లు. అయినా వీరిద్దరూ అరవై ఏళ్ల వైవాహిక బంధం సాక్షిగా ఏడడుగులు వేశారు. కుమారులు, కుమార్తెలు, మనవళ్లు, మనవరాళ్ల సమక్షంలో మూడు ముళ్లు వేశారు. అత్యంత వైభవంగా పరిణయ వేడుక నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం వస్త్రం తండా ఈ పల్లెలో జరిగిన ఓ వివాహ వేడుక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. దశాబ్దాల తరబడి ఒకరికొకరు తోడుగా నిలిచి వైవాహిక బంధాన్ని కొనసాగించిన ఎనభై ఏళ్ల గుగులోతు సామిడా నాయక్, డెబ్బై ఏళ్ల లాలి వివాహం చేసుకున్నారు. పిల్లలు, మనవళ్లు, మనవరాళ్ల సాక్షిగా మేళ తాళాలు, వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ సహస్ర చంద్రదర్శన వేడుక నిర్వహించారు. తరలివచ్చిన బంధుగణం సమక్షంలో ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం పెట్టుకుని ఏడు పదుల వయస్సు దాటిన ఈ జంట మురిసిపోయింది. అరవై ఏళ్ల వైవాహిక బంధం గుర్తుగా మూడు ముళ్లు వేసి ఆదర్శ జీవితాన్ని కొనసాగిస్తామంటూ తలంబ్రాల వేడుక సాక్షిగా ప్రతినబూనారు.
నలుగురు అన్నదమ్ములు మా డాడీ వాళ్ళు. ఆ నలుగురు అన్నదమ్ములు వాళ్ళు ఎంతో అంటే అంత కలిసిమెలిసి ఉండేది ఒకప్పుడు. అప్పుడు ఇప్పుడు వాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళగా మా అన్న వాళ్ళు ఒక చేతి మీద మా పెద్దనాన్న కానీ, మా నాన్న కానీ, మా బాబాయ్ కానీ, మా ఇంకో బాబాయ్ కానీ చాలా మంచిగా కలిసి మెలిసి ఉండేది. అలాంటి మా తాత మా తాతమ్మను ఎవరు మర్చిపోలేరు. వాళ్ళ ఆశతో మేము ఎంతో పైకి ఎదగాలంటూ మాకు చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు ఈరోజు వాళ్ళ పెళ్లి చేయడం అంటే.
వారి యొక్క మనవల్ల మనవల యొక్క సమక్షంలో చాలాసార్లు అనేది ఆమె ఈరోజు ఈనాటి వధువైనటువంటి లాలి గారు అందరిలాగా నాకు కూడా తాలిబొట్టు ఉంటే బాగుండు అని అడిగేదట. ఆ తాలిబొట్టుని కట్టించాలి అనేటువంటి కోరికతోని వాళ్ళ యొక్క మనవళ్ళు మనవరాళ్ళు ఈ రోజు ఈ యొక్క వివాహాన్ని జరిపించడం జరిగింది.
అరవై ఏళ్ల క్రితం సామిడా నాయక్, లాలి ఒకరికొకరు ఇష్టపడి నూతన జీవితంలో అడుగుపెట్టారు. నలుగురు కుమారులు, ఓ కూతురికి జన్మనిచ్చారు. కుమారులు కూతుళ్లకు వివాహాలు చేశారు. అయితే ఈ వృద్ధ జంటకు వివాహం చేసుకోలేదనే లోటు వీరి జీవితాల్లో ఉండిపోయింది. దీంతో కుమారులు, కూతుళ్లు, మునిమనవళ్లు, మనవరాళ్లు కలిసి వివాహ వేడుకను ఘనంగా నిర్వహించారు. అనంతరం డీజే పాటలకు బంధువులు డాన్సులతో సందడి చేశారు.